తీసుకునేటప్పుడు బాగా ఆలోచించు, రెండంచెల్లో తీసుకో. రెండంచెల్లో తీసుకో అన్న మాటకు అర్థం ఏమిటంటే, ముట్టుకునేటప్పుడు నోట్లో పెట్టుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, అది నువ్వైపోవడానికి సిద్ధమవుతోంది. ఎందుకో తెలుసా? నేను ఓ ఏటి దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఎందుకైనా మంచిది మార్గాయాసంలో పనికొస్తుందని ఓ చెంబులో నీళ్లు ముంచుకుని పట్టుకుని బయలుదేరాను. ఇంతకు ముందు ఏరు, ఇప్పుడు అది నా చెంబులో నీరు. నాకు దాహం వేసింది తాగాను, ఇప్పుడు అది ఏటిలో నీరు కాదు, నేను. ఒక వస్తువు నేనైపోతోంది. నేనైపోతున్నప్పుడు దాన్ని నువ్వు సరిగ్గా తీసుకోకపోతే నేనైపోవడంలో కూడా దోషం కూడా వచ్చేస్తుంది. ఎంత దోషం వచ్చేస్తుందని చెప్పిందంటే శాస్త్రం, కుభోజనైన దివస, ఒక్క చోట కానీ నువ్వు పొరపాటున తినకూడని చోట తినకూడని పదార్థాన్ని తిన్నావా, ఆ రోజు నువ్వు చెయ్యవలసినటువంటి పనులు చేయలేకపోవచ్చు. నీకు మనసు నిలబడదు, శరీరము సహకరించలేదనుకోండి, ఏదో కనపడ్డవన్నీ తినేశాననుకోండి, ఓ చేతులు కడుక్కోలేదు, చేతులు నిండా మట్టి, ఏదో తిన్నాను, తిన్నప్పుడు దానితో పాటే లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు లోపల రోగం కలుగుతుంది. రోగం కలిగి అతిసారం కలిగిందనుకోండి, నాలుగు మాటలు మరుగుదొడ్డిలోకి వెళ్ళి రావలసి వచ్చిందనుకోండి, ప్రవచనానికి రాలేను. ఇప్పుడు ఏమైంది? మూలఘాతి కార్యం పోయింది. కాబట్టి జాగ్రత్త, తినేటప్పుడు అంత జాగ్రత్త. అదే స్వచ్ఛ భారత్. ఇంకేమిటి ఇంత పరిశుభ్రత, ఇంత పరిశుద్ధత నేర్పింది వేదం. ఎందుకని అంటే ద్వైపం అని చెప్పింది. నువ్వు రెండంచెల్లో తిను. ఈశ్వరుడు నీకు ఆ వ్యవస్థ పెట్టాడు. 10 మాటలు ఆలోచించు. రెండంచెల్లో తింటున్నావంటే అది ఒక కుక్క తినాలంటే దూకి వచ్చి టక్కున పట్టుకు తినేస్తుంది. ఒక గ్రద్ద తినాలంటే వచ్చి తన్ని కోడి పిల్లని పట్టుకుపోతుంది. నేను తినాలంటే చెయ్యి పెట్టి తీసి నోట్లో పెట్టుకుంటాను. ఈ మధ్యలోనైనా ఆలోచించు, తినవలసిన రీతిలో తింటున్నానా? భగవన్నామని చెప్పానా? అసలు అన్నం తినడానికి ప్రశాంతమైన వాతావరణం ఉందా? ఓ నిద్రపోవాలంటే నిద్ర నా సొత్తు కాదు, నిద్ర పోవడానికి కావలసిన వాతావరణాన్ని సృజించుకుంటున్నాను. అలా అన్నం తినడానికి కావలసిన వాతావరణం అసలు అక్కడ ఉందా? అన్నం తినేటప్పుడు వడ్డించే వాళ్ళు ఆ మర్యాదతో వడ్డిస్తున్నారా? నువ్వు తినేటప్పుడు ఆ మర్యాదతో తింటున్నావా? అలా తిననప్పుడు ఈశ్వరుడు ద్వైపం చేసి ఉపయోగం ఏమిటి? శరీరము రోగగ్రస్తమైతే ఎన్ని ఔషధాలు వాడాలి, ఎన్ని కోట్ల ద్రవ్యం అలా నిష్కారణంగా పోతోంది, ఎన్ని అంటువ్యాధులు ప్రబలుతాయి. ఒకడికి వచ్చిన దాని వల్ల సమాజమునకంతటికీ కీడు సంభవిస్తోంది. ఒక్కడికి వచ్చిందనుకోండి ఒక అంటువ్యాధి, వాడి అంటువ్యాధి నుంచి అమాయకులైన ఎంతో మందికి అంటుకుందనుకోండి, అది ఎంతమంది ప్రాణాన్ని నష్టపరుస్తుంది. ఒకడు వైద్యం చేయించుకోగలిగిన వాడు ఉంటాడు, చేయించుకోలేని వాడు ఉంటాడు. వాడు నిష్కారణంగా ఉన్న ద్రవ్యాన్ని వైద్యానికి ఖర్చు పెడితే వాడు రేపు పొద్దున్న పిల్లాన్ని చదివించుకోవడానికి ఎక్కడి నుంచి డబ్బు కడతాడు?
కాబట్టి నువ్వు అన్నం తినేటప్పుడు పాటించవలసినటువంటి పరిశుభ్రత నీ ఒక్కడి కొరకే కాదు, సమస్త సమాజము కొరకు. కాబట్టి ద్వైపం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అది శరీరమైపోవడమే కాదు, నీ మనసు అవుతోంది. నువ్వు ఏ భావనతో తింటున్నావో, ఏది వింటూ తింటున్నావో, ఎంత ప్రశాంతంగా తింటున్నావో, ఏ భగవన్నామం చెప్తూ తింటున్నావో అంత సాత్వికమైన మనసు ఏర్పడుతుంది. అందుకే ఒక పదార్థాన్ని తినే ముందు ఎన్నో నియమాలు చెప్పింది. కనీసంలో కనీసం ఈ నాలుగు ఉన్నాయా అన్నది చూసుకోమని చెప్పింది అన్నానికి. అందుకొచ్చింది ఆచారకాండ అన్నం విషయంలో. న్యాయంగా సంపాదించిన అన్నమేనా? ఎందుకో తెలుసా? యజమాని యొక్క అర్ధ సంబంధమైన పాపము అన్నమునందు ప్రవేశిస్తుంది. ఈ అన్నం తిన్నవాడి యొక్క బుద్ధి ఎందు కూడా మార్పు సంభవిస్తుంది. కాబట్టి నువ్వు ఒక చోట అన్నం తింటున్నావంటే ఆ అన్నం న్యాయంగా సంపాదించిందేనా నీకు పెట్టింది? ఆలోచించి తిను. రెండు, పరిమిత ఆహారం తీసుకుంటున్నావా? దీనికంటే నాలుకకు కడుపుకు బద్ధ శత్రుత్వం. ఎలాగో తెలుసా? చాలా విచిత్రంగా. దీని సొమ్మేం పోయిందండి? ఓసారి దీని మీద పడితే ఓ రుచి ఉంటుంది. కాసేపు అనుభవించడానికి అది ఏం చేస్తుందంటే ఇంకా తెచ్చేయి, ఇంకా తెచ్చేయి, ఇంకా తెచ్చేయి అని ఓసారి నోటి మీద పెట్టేసుకుని రుచి చూసి లోపలికి తోహేస్తుంది. ఇందులోకి వెళ్ళిపోయింది అనుకోండి, నా బాధపడిపోయేది ఎవరంటే ఇది. అన్నీ దేని వల్ల ఉద్భవిస్తున్నాయంటే ఇబ్బందులు, దీని యొక్క లౌల్యమును నియంత్రించలేకపోతే ఇది నిష్కారణంగా ఉపద్రవంగా నిండిపోయింది అనుకోండి, అందులోంచే వ్యాధి వస్తుంది. అసలు మీకు ఇంకో విచిత్రం ఏమిటో తెలుసా? తమలపాకులు సున్నము వక్కా కలిపి నవిలితే ఎరుపు రంగు వచ్చినట్టు దీనికి దీనికి కానీ ఇబ్బంది వస్తే ఇది పడిపోతుంది. అంటే మీకు అర్థమైందో లేదో, ఎవరో భోజనానికి పిలిచారు నన్ను. అందుకే భోజనానికి పిలుస్తున్నాం అనరు, మా ఇంటికి భోజనానికి రండి అనరు, దేవతార్చనకి రండి అంటారు. ఎందుకో తెలుసా? భగవంతుణ్ణి ఆరాధిస్తున్నట్టుగా తినవయా, తినడం కోసం తినేసేవాడివి నువ్వు కావు, దేవతార్చనకి రండి అంటారు. ఇప్పుడు దీని మీద ఉత్సాహంతో అదే పనిగా దీని మీద పెట్టి లోపలికి తోసేశాను అనుకోండి, ఇది బాగా నిండిపోయింది అనుకోండి, లేవగానే ఇది పడిపోతుంది. ఇది బాగా బరువెక్కిపోతే ఇది పడిపోతుంది, అంటే కనురెప్ప పడిపోతుంది. కనురెప్ప పడిపోయింది అనుకోండి, అబ్బా చాలా బడలిగ్గా ఉంది, కాసేపు పడుకుంటానంటాడు. కాసేపు పడుకుంటానంటున్నవాడు 2 గంటలు.